ఇప్పుడు మనకి కంచి పరమాచార్య వారు, వారు సాక్షాత్తు కామాక్షి స్వరూపులు. ఈ విషయం మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. mookapanchashati చెప్పుకునేటప్పుడు సందర్భంలో కూడా అనేక సార్లు పరమాచార్య వారి గురించి మనం మాట్లాడుకున్నాము. అటువంటి కామాక్షి స్వరూపులైనటువంటి పరమాచార్యుల వారు మనకి 8వ దశకంలోని 13వ శ్లోకము చాలా విశేషమైనటువంటి శ్లోకము. ఆ శ్లోకము ఎంతటి అనారోగ్యాన్ని కూడా రూపుమాపేటటువంటి శక్తి గలటువంటి శ్లోకము. అందుకని ఎవరికైనా అనారోగ్యం ఉన్న సమయంలో ఆ శ్లోకాన్ని 41 రోజులు రోజుకు 18 సార్లు చొప్పున పారాయణ చేయమని చెప్పడం జరిగింది. ఆ శ్లోకాన్ని ఇవాళ మనం చెప్పుకుందాము. ఎవరికైనా అనారోగ్యం ఉన్నట్లయితే తప్పకుండా ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. అలాగే ఏ అనారోగ్యము లేకుండా ఉన్నా కూడా ఆరోగ్యం కోసం ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సహజంగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒక పని చేస్తే ఖచ్చితంగా అది అయిపోతుందని అనుకుని చేయొద్దు ఎవరు కూడాను. ఎందుకనంటే ఇవన్నీ చేయడానికి మనకు వాక్కు శుద్ధి ఉండాలి. ముందు మన దగ్గర వాక్కు శుద్ధి ఉండాలి. మన వాక్కు శుద్ధి కలిగింది అయితే తప్పకుండా ఎటువంటి పని అయినా కూడా ఒక పరమాచార్య వారు కానీ, ఒక భారతీ తీర్థస్వామి వారు కానీ వాళ్ళ నోటి వెంట వచ్చినటువంటి మాట పూర్తిగా సరస్వతి వాక్ అనమాట. అది వాళ్ళు ఏమి చేసినా జరుగుతుంది. అలానే మనం ప్రయత్నం ఎప్పుడు వదిలిపెట్టకూడదు. మనం కూడా అనేకమైనటువంటి స్తోత్రాలను పారాయణ చేస్తున్నాం కనుక భగవంతుడికి అర్పణ చేసుకుంటూ తప్పకుండా ఎటువంటి అనారోగ్యాల పాలు కాకుండాను, అలాగే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు బయటకు వచ్చేటటువంటి విధంగాను ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోవాలి. ఒక్కసారి శ్లోకం చెప్పుకుందాం మనం. అస్మిన్ పరాత్మన్ననుపాద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణో. ఈ శ్లోకాన్ని చక్కగా ఎన్ని రోజులు మనం ఆరోగ్యంగా అయ్యేంత వరకు కూడా చదువుకోవచ్చు, 41 రోజులనే కాకుండాను. అందుకని గురువులు చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని అందరూ కూడా పారాయణ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.